Hello everyone, welcome back to my channel. This is Mayuri. అందరూ ఎలా ఉన్నారు? I think you will be fine. నేను మాత్రం చాలా బాగున్నా. ఏంటి మయూరి ఇంత హ్యాపీగా ఉంది అనుకుంటున్నారా? యా, నా హ్యాపీనెస్కి రీజన్ చెప్పాలా? మేము వెళ్దామా వద్దా అని ఫైనల్గా ట్రిప్ మాత్రం కన్ఫర్మ్ చేసుకున్నాము. మేము ఫైనల్గా డిసైడ్ అయిన ట్రిప్ అన్నవరం. ఎందుకంటే మా అమ్మమ్మ అక్కడ మొక్కునిందంట సత్యనారాయణ వ్రతం చేయిస్తా అని. ఆ మొక్కుని చెల్లిద్దామని ఇలా ఈ వేళ బయలుదేరుతున్నాం. Yeah, now coming to video. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 3 o'clock అవుతుంది, mid night. So mid night బయలుదేరుతున్నాం మేము. అక్కడికి వెళ్ళినాక ఎక్కడెక్కడికి వెళ్తాము, ఏమేమి చూస్తాము అన్నీ నేను వీడియోలో షూట్ చేసి అయితే మీకు చూపిస్తాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా లగేజ్ బ్యాగ్స్ అన్నీ కార్లో ఫిక్స్ చేసి, ఆ తర్వాత మన ఇండియన్ ఫార్మాలిటీ తెలిసిందేగా, ఎక్కడికైనా వెళ్ళే ముందు ఇలా కొబ్బరికాయ కొట్టి పూజ చేసి బయలుదేరతారని. అలా ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకొని స్టార్ట్ అయిపోయినాము.
2,000 years later.
కార్లో ఎక్కగానే కొద్దిసేపటికి మంచిగా నిద్ర వచ్చింది ఫ్రెండ్స్. ఒక మంచి నాపేసా, ఎందుకంటే నిద్ర వస్తే మనం ఆగం కాబట్టి. అలా లేచి చూస్తే అప్పుడే మార్నింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. సిటీ అవుట్స్కట్స్ అయితే దాటాము. కొంచెం మా వాళ్ళు రిఫ్రెష్ అవ్వడానికి టీ తాగుతున్నారు. నేను కొన్ని వాటర్ తీసుకున్నాను డిహైడ్రేట్ కాకుండా. ఇక్కడెక్కడో హైవే పైన ఆపాడు మా డాడీ. సో అందరూ ఎవరిష్టం ఉన్నట్టు వాళ్ళు టీ బిస్కెట్స్ తాగుతున్నారు. నాకు ఇష్టమైన బిస్కెట్ అయితే పార్లేజీ కాబట్టి జస్ట్ నేను టీలో డిప్ చేసుకొని మాత్రమే తింటున్నాను, టీ అవాయిడ్ చేస్తున్నాను. టీ తాగాక యాజ్ యూజువల్ జర్నీ అయితే స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. I think around 9:30 అనుకుంటా. సూర్యాపేట్ డిస్టిక్ దాటినాక ఒక చిన్న విలేజ్లో ఆపుకొని ఒక చెట్టు కింద టిఫిన్ చేసినాము. ఫుడ్ కూడా ఇంట్లోదే, బయట నుంచి ఏం తీసుకోలేదు. ఇంట్లోనే ప్రిపేర్ చేసిన చపాతీ, టొమాటో కర్రీ, అలాగే రవ్వ లడ్లు, ఇంకా అటుకులు అవే తిని మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసినాము. ఇక ఏడ ఆపకుండా డైరెక్ట్ అన్నవరమే. At the last finally Shri Satyanarayana Swamy దేవస్థానం, అదేనండి అన్నవరం రీచ్ అయిపోయాము. అన్నవరం అయితే వచ్చేసినాం, కానీ ఫ్రెష్ కూడా అవ్వాలి కదా. ఫ్రెష్ అయిపోయి జల్దీ జల్దీ దేవుడి దగ్గరికి వెళ్ళిపోదాము కొండపైకి. నిన్న మిడ్ నైట్ 3 o'clockకి బయలుదేరితే మాకు ఇక్కడికి వచ్చేసరికి 3:30 అయింది ఆఫ్టర్నూన్.
ఇంకా ఇక్కడ ప్రతి 10 మినిట్స్కి ఒకసారి బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి గుట్టపైకి వెళ్ళడానికి. ఓన్లీ జస్ట్ పర్ పర్సన్ 10 రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తారు. ఇక సీదా టెంపుల్ ఫ్రంట్లోనే ఆపేస్తారు బస్సు. చలో పదండి, ఇక దర్శనంకి వెళ్ళిపోదాము. ఇక్కడ వ్రతం చేయించడానికి టికెట్స్ తీసుకుంటున్నారు. మనం జస్ట్ మనీ పే చేస్తే చాలు, మనకి పూజ సామాన్లు మొత్తం పూజకి కావాల్సినవి వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. టికెట్ కూడా ఓన్లీ జస్ట్ 300 రూపీస్. ఒకవేళ స్పెషల్ టికెట్స్ కావాలంటే, స్పెషల్ పూజలు ఏమైనా చేయించుకోవాలంటే 2000 లేదా 1500తో పెట్టి చేయించుకోవచ్చు. ఏసీ, నాన్ ఏసీ అవి కూడా. ఓన్లీ జస్ట్ మనకి పూజకి కావాల్సిన సామాగ్రి మాత్రమే ఇస్తారు. పువ్వులు, పండ్లు, కొబ్బరికాయలు లాంటివి మనమే తెచ్చుకోవాలి అక్కడ. ఒకవేళ కావాలన్నా ఎక్స్ట్రా ఛార్జెస్ చేస్తారు వాళ్ళు. మేమైతే 2 టికెట్స్ తీసుకున్నాము, 300 టికెట్స్, ఎందుకంటే 2 పూజలు చేయిస్తున్నాం కాబట్టి. మార్నింగ్ ఈవినింగ్ అనే కాదు, అయిపోయిన కొద్దీ పూజలు జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ మేము కొద్దిసేపు వెయిట్ చేసాము, పూజ వస్తువులు లోపల వాళ్ళు సెట్ చేస్తున్నారని. అలా పైకెక్కి చూస్తే ఇలా ఈ వ్యూ కనబడింది. ఆహా, ఎంత బాగుందో కదా చూడడానికి ఈ వ్యూ. అసలు అక్కడి నుంచి వెళ్ళబుద్దే కాలేదు, కానీ ఏం చేస్తాము, అంతా తిరగాలి కదా వచ్చినప్పుడు అని పైకి కిందకి అటు ఇటు అన్నీ తిరిగి చూస్తూ ఉన్నాము. ఎంత బాగుందో కదా గుడి అయితే, అసలు నాకు చాలా నచ్చింది. ఇక్కడ భరతనాట్యం కూడా చేస్తున్నారు, అలాగే సాంగ్స్ పాడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఏదో ఒకటి అంటే భరతనాట్యము, సాంగ్స్ పాడేవాళ్ళు, ఎంటర్టైన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ ప్రవచనాలు కూడా ఇచ్చారు. అలా కొద్దిసేపు తిరిగాక చూశాక ఇంకా పైన మమ్మీ వాళ్ళు కాల్ చేసారు పూజ స్టార్ట్ అవుతుందని, ఇంకా పైకి వెళ్ళిపోయినాము. ఇక్కడ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది. అంటే పూజారి ఇంకా రాలేడు, జస్ట్ సామాగ్రి మొత్తం పెట్టుకొని రెడీ ఉన్నారు. ఇంకా పంతులు గారు వచ్చి దీపం అయితే ముట్టిస్తున్నారు. ఇంకా స్వామివారి కథ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మా పూజ మేము లిటరల్లీ 4 o'clockకి స్టార్ట్ చేస్తే 6:30కి ఎండ్ అయిందండి. కానీ ఆ సత్యనారాయణ కథ మాత్రం చాలా బాగా చెప్పారు పూజారి గారైతే. ఇక ఆ వ్రతం అయిపోయాక సత్యనారాయణ స్వామిని దర్శించుకోవడానికి పైకి వెళ్ళిపోయాము. అక్కడ ఫోన్స్ అలో లేవు కాబట్టి నేను ఏం కూడా షూట్ చేయలేకపోయినాను. అలా కిందికి దిగితే శ్రీ గోకులం ఉంటుంది. అక్కడ కృష్ణుడిని మొక్కుకొని ఆవులకు చక్కెర కేళీలు అలాగే గడ్డిని పెట్టాము. ఈవినింగ్ అంతా నార్మల్గానే అనిపించింది, బట్ ఒకటేసారి లైట్లు వేయగానే ఆ వెలుగు అసలు వేరే లెవెల్. అసలు గుడి మొత్తము చాలా బాగుంది.
అసలు ఎక్స్పెక్టే చేయలేదు ఇంత బాగుంటుంది ఈ టెంపుల్ అని. బట్ I really swear, ఆ దేవుడి ప్లేస్లో ఉన్నంతసేపు మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. సరేలే కానీ ఇప్పుడు ప్రసాదంకి టైం అయింది ఫ్రెండ్స్. అన్నవరం వచ్చి అన్నవరం ప్రసాదం తినకుండా ఉంటే ఎలా? సో అందుకే ప్రసాదం అయితే టేస్ట్ చేద్దాము. ఏ మాట కామాట చెప్పుకోవాలి కానీ తిరుపతి ప్రసాదం ఎలానో అన్నవరంలో కూడా ఈ ఫేమస్ ప్రసాదం అలా హైలైట్ ఉంటుంది. నాకైతే మస్తు నచ్చింది ఈ ప్రసాదం అయితే. మీరు ఎప్పుడైనా అన్నవరం ప్రసాదం తినుంటే do comment. Annavaram గుట్ట పైన మాత్రం చాలా పెళ్ళిళ్ళు జరుగుతాయి. ఆల్మోస్ట్ అక్కడ ఎక్కడ చూసినా మొత్తం ఆంధ్ర వాళ్ళే ఉన్నారు. అలా గుడిలో నుంచి దర్శనం అయిపోయి బయటికి వచ్చాక బస్ స్టాండింగ్లో ఉంది మనల్ని కింద డ్రాప్ చేయడానికి. ఇక కిందికైతే వచ్చేసినాము. డిన్నర్ టైం అయింది కాబట్టి ఇంకా అక్కడ పెళ్ళిళ్ళు జరుగుతాయని చెప్పా కదా, అలా ఒక పెళ్ళి వాళ్ళు క్యాటరింగ్ తెప్పించుకుంటే మేము వాళ్ళకి రిక్వెస్ట్ చేసి ఒక 10 ప్లేట్స్ మీల్స్ అయితే తీసుకున్నాము. Each plate 100 rupees. This is all about today's vlog. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా. అప్పటి వరకు స్టే ట్యూన్. Bye bye.